నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 86. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, తలెత్తి కిల్లింగ్ స్మైల్తో షార్ప్ లుక్స్తో చూస్తున్న అభిని చూసి షాక్తో మహిత్కి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోగా మహేంద్ర మొహం సంతోషంతో వికసించింది. వెంటనే కార్ దిగాడు. కార్ దిగి పళ్ళు నూరుతూ ఎర్రబడిన మొహంతో చూస్తున్న మహిత్ దగ్గరికి అడుగులు వేసిన అభి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, hi mister Mahit Varma, nice to meet you అన్నాడు. మహిత్ మొహం చిట్లించి కోపంగా చూస్తుంటే అభి సైడ్ స్మైల్ ఇచ్చి, ఏంటి షాక్ అయ్యావా? రాను రాలేను అనుకున్నావా అని కళ్ళెగిరేసి మహిత్ను ఉరిమి చూస్తూ, మా డాడ్ని బ్లాక్మెయిల్ చేసి నీతో పాటు తీసుకెళ్తుంటే నేను చేతులు కట్టుకుని చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావు అన్నాడు. మహిత్ కోపంగా చూస్తూ, నిన్ను చాలా తక్కువ అంచనా వేశారా? నా బ్యాగ్ మిస్ అయినప్పుడే నాకు డౌట్ వచ్చింది. డాడ్ ద్వారా నీకు విషయం తెలిసి ఖచ్చితంగా ఆపడానికి ట్రై చేస్తావని ఊహించే పక్కా ప్లాన్తో నా మనుషులెవరిని ఇన్వాల్వ్ చేయకుండా నేనే రంగంలోకి దిగాను. అయినా కూడా నువ్వు నన్ను ట్రేస్ చేశావంటే నీది మామూలు బుర్ర కాదురా అన్నాడు అభి పొగరుగా ఒక స్మైల్ ఇచ్చి. నీకన్నా తాతలను బోలెడు మందిని ఫేస్ చేశాను నేను. నీ మనుషుల్ని మార్చావు, వెహికల్స్ మార్చావు, కానీ నిన్ను నువ్వు మార్చలేవుగా. నీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా డాడ్ను తీసుకెళ్ళలేవుగా. అందుకే నీ మీదే ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టా. ప్లాన్ ఏ నిన్ను ఫాలో అయ్యి నీ కంట్రోల్లోకి రావడం అయితే, ప్లాన్ బి నిన్ను నా కంట్రోల్లోకి తెచ్చుకోవడం అంటూ మహిత్కి అతి దగ్గరగా అడుగు వేసి గుర్రుగా చూస్తున్న అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అతని చేతిలో చిన్న డివైస్ పట్టుకుని చూపిస్తూ, ఇదేంటో తెలుసా? GPS tracker. నువ్వు వేసుకున్న షూలో దీన్ని ఫిక్స్ చేశాను అనగానే తెల్లబోయి చూసి అతని షూ వైపు చూసుకున్నాడు మహిత్. అది ఎక్కడ ఫిక్స్ చేశానో నువ్వంత ఈజీగా ఐడెంటిఫై చేయలేవు మిస్టర్ మహిత్. నువ్వు ఏ షూ వేసుకుంటావో నేను ఊహించలేను కదా. అందుకే ఈ ఒక్కటి మాత్రమే కాదు, నువ్వు వాడే అన్ని షూలలో ఫిక్స్ చేయించాను. అలాగే నీ వాలెట్లో అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నీ ఫోన్లో కూడా ఫిక్స్ చేయించాను అభి అంటుంటే దిమ్మ తిరిగిపోయింది మహిత్కి. సో నువ్వెలా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నాకు ఈజీగా తెలిసిపోతుంది. ఎలా ఉంది మన ప్లాన్ అన్నాడు సైడ్ స్మైల్తో కన్ను గీటుతూ. మహిత్ వెకిలిగా నవ్వి, నువ్వు తెలివైన వాడివి అని విన్నాను కానీ మరీ ఇంత తెలివైన వాడివి అనుకోలేదు, హ్యాట్స్ ఆఫ్ అంటూ ఒక్కసారి ఫేస్ సీరియస్గా మార్చి, కానీ మిస్టర్ అభిమన్యు, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా డాడ్ను నేను తీసుకువెళ్ళి తీరుతాను. నా దారికి అడ్డొస్తే నేనెవరో ఈ ప్రపంచానికి రివీల్ చేయడమే కాదు, నేను ఏం చేయడానికైనా వెనుకాడను, అడ్డు తప్పుకో అని అతని పాకెట్లో గన్ తీసి అభికి గురిపెట్టాడు మహిత్. మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయి ఇద్దరి మధ్యలోకి వెళ్ళాడు. మహిత్, ఏంటి పిచ్చి వేషాలు, గన్ లోపల పెట్టు అన్నాడు సీరియస్గా చూస్తూ. నో డాడ్, మీ ముద్దుల కొడుకు క్షేమంగా ఉండాలని మీరు కోరుకుంటే మీరు నాతో పాటు వచ్చేయాలి, లేదంటే పెద్ద రణరంగమే అవుతుంది అన్నాడు. ఆ మాటలకు మహేంద్ర టెన్షన్ పడుతూ చూస్తుంటే are you crazy అని అభి గట్టిగట్టిగా నవ్వసాగాడు. ఆ నవ్వుకి మహిత్ గుర్రుగా చూస్తుంటే మహేంద్ర అయోమయంగా చూస్తున్నాడు. డాడ్, వీడు నన్ను ఏం చేయలేడు, మీరేం టెన్షన్ పడకండి అని మహేంద్రను పక్కకి జరిపి, మిస్టర్ మహిత్, నేను తలుచుకుంటే నిన్ను నామరూపాలు లేకుండా చేయగలను, కానీ మా డాడ్ బ్లడ్ అనే ఒకే ఒక కారణంతో నిన్ను ఏం చేయట్లేదు. ఆ టైంలో డాడ్ మీద పిచ్చి ప్రేమతో మీ అమ్మ తీసుకున్న నిర్ణయం తన కరెక్ట్ అనిపించుండొచ్చు, బట్ వెనక ముందు ఆలోచించకుండా తను తీసుకున్న ఆ ఒక్క నిర్ణయమే ఈ ప్రళయానికి కారణం. అయినా ఆ ఒక్క ఇన్సిడెంట్తో ఆమె నేను జడ్జ్ చేయను, because తనది లస్ట్ కాదు, ప్యూర్ లవ్. అమాయకత్వంతో భయంతో తన లైఫ్లో హ్యాపీనెస్ కోల్పోయింది. ఆవిడ లైఫ్లో జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. అలా అని తన హ్యాపీనెస్ కోసం నా ఫ్యామిలీలో హ్యాపీనెస్ లేకుండా చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నన్ను దాటుకొని డాడ్ను నువ్వు తీసుకెళ్ళలేవు. ఒకవేళ తీసుకెళ్ళినా మళ్ళీ నువ్వు నా దగ్గరికే పరిగెత్తుకుంటూ వస్తావు అన్నాడు అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. అభి కాన్ఫిడెన్స్కి మహిత్ కనుబొమ్మలు ముడివేసి అనుమానంగా చూశాడు. ఏంటి, ఎందుకో అర్థం కాలేదా? ఎందుకంటే అని అంటుండగానే ఒక కారొచ్చి పక్కకి ఆగింది. మహిత్ తల తిప్పి అటువైపు చూస్తుంటే అందుకే అన్నాడు అభి కారు వైపు చూపిస్తూ. భార్గవ్ కారు దిగి మరోవైపుకి వచ్చి డోర్ తీస్తుంటే మహేంద్ర ఎవరున్నారు అందులో అన్నట్టుగా చూస్తుంటే సంశయిస్తూ ఆ కారు వైపే కళ్ళప్పగించి చూస్తున్న మహిత్కి కారులో నుండి దిగుతున్న శ్రీవాణిని చూసి మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. షాకింగ్గా అభి వైపు చూడగా ఎలా ఉంది ట్విస్ట్ అన్నట్టుగా నవ్వుతూ కళ్ళెగరేశాడు అభి. ఈ ట్విస్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయని మహిత్ ఏం చేయాలో అర్థం కాక తెల్లబోయి చూస్తున్నాడు. శ్రీవాణిని చూసి షాక్తో అలాగే స్తంభించిపోయాడు మహేంద్ర. తను మళ్ళీ కనిపించింది అన్న సంతోషం, వదిలి వెళ్ళింది అన్న కోపం, తన పరిస్థితికి బాధ ఒకేసారి కలిగాయి అతనికి. పీచ్ కలర్ కాటన్ శారీలో కొప్పు వేసుకుని సింపుల్గా హుందాగా ఉంది తను. గతం తాలూకు తీపి చేదు జ్ఞాపకాలు అతని కళ్ళ ముందు కదలాడుతుంటే బాధగా ఆమె వైపు చూస్తున్నాడు మహేంద్ర. కార్ దిగగానే ఎదురుగా మహేంద్రనే కనిపించాడు శ్రీవాణికి. ఇన్నాళ్ల తరువాత తను ప్రాణంగా ప్రేమించినవాడు కళ్ళ ముందు కనిపిస్తుంటే ఆమె మనసు సంతోషం బాధ కలగలిపిన ఫీలింగ్తో కొట్టుమిట్టాడుతూ ఉంది. పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకొని తనని చూస్తున్న మహేంద్ర వైపు కళ్ళనీళ్లతో బేలగా చూస్తూ ముందుకు అడుగులు వేసిన ఆమె అభిని చూసి చిన్నగా ఒక స్మైల్ ఇచ్చి మహిత్ వైపు తిరిగింది. మమ్మీ నువ్వేంటిక్కడా అంటున్న మహిత్ను కోపంగా చూస్తూ చెంప చెల్లుమనిపించింది శ్రీవాణి. మమ్మీ అని మహిత్ అయోమయంగా చూస్తుంటే అతని కాలర్ పట్టుకుని ఏంట్రా ఇదంతా, దేవుడు లాంటి మనిషిని ఇలా నడి రోడ్డు మీద నిలబెడతావా? ఈ ఘోరం చూడ్డానికైనా నేనింకా బ్రతికున్నాను అని ఏడుస్తుంటే, మమ్మీ అది కాదు అన్నాడు మహిత్. ఏది కాదు? ఈ వయసులో నాకు పెళ్లి చేస్తావా? ఇంత నీచమైన ఆలోచన నీకెలా వచ్చిందిరా? అయినా నా కర్మ కాకపోతే ఇన్నాళ్లకు నిజం నీకు తెలియడమేంటి? వాడితో నువ్వు ఆయన్ని బ్లాక్మెయిల్ చేయడమేంటి? ఇంతకన్నా నన్ను చంపేసి ఉండాల్సిందిరా అని రోదిస్తున్న శ్రీవాణిని బాధగా చూస్తున్నారు మహేంద్ర, అభి. ఈ వయసులో ఆయన్ని పెళ్లి చేసుకుని నా ఫ్రెండ్ కాపురంలో నిప్పులు పోయమంటావా? నా జీవితం ఎలాగో నాశనమైంది. అందులో ఆయన ప్రమేయం ఏమాత్రం లేదు. నా వల్ల ఆనందంగా ఉన్న వాళ్ళ జీవితంలో ఎలాంటి కలతలు వచ్చినా నేను భరించలేను. నీ నీచమైన ఆలోచనను ఇంతటితో సమాధి చేసేయ్. ఆయన నీ తండ్రి అనే విషయాన్ని మర్చిపో. నువ్వు నా కొడుకువి మాత్రమే. ఆయనతో కానీ ఆయన కుటుంబంతో కానీ నీకు ఎలాంటి సంబంధం లేదు. నా మీద నీకు ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా జీవితంలో వాళ్ళ జోలికి వెళ్ళకు. వెళ్ళావంటే నేను చచ్చినంత ఒట్టే అని మహిత్ చేయి పట్టుకుని ఆమె తలపై పెట్టుకుంది శ్రీవాణి. మహిత్ కళ్ళనీళ్లతో షాకింగ్గా చూశాడు. నా మాట లెక్క చేయకుండా మళ్ళీ ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఆ మరుక్షణమే నీ కన్న తల్లి ప్రాణాలతో ఉండదు అంటుంటే, మమ్మీ అలాంటి మాటలు మాట్లాడకు అని ఆమెను హత్తుకొని ఎమోషనల్ అయ్యాడు మహిత్. మాట అనడం కాదు, నువ్వు నా మాట లెక్క చేయకుంటే జరిగేదదే అని శ్రీవాణి అతన్ని వదిలి అభి వైపు చూసి చేతులు జోడించి, మా వాడు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను, వాడిని క్షమించు బాబు అని మహేంద్ర వైపు చూస్తూ, క్షమించండి, ఇక జీవితంలో వాడు గాని నేను గాని మీకు కనపడము, మీరు సంతోషంగా ఉండాలి అంటూ ఒక్కసారిగా బ్రేక్ అయిపోయి జోడించిన ఆమె చేతులు కళ్ళకు ఆనించుకొని బోరుని ఏడుస్తుంటే మహేంద్ర కళ్ళ నీళ్లతో నిస్సహాయంగా చూస్తున్నాడు. ఏడుస్తూ ఒక్కసారిగా శ్వాస వేగంగా తీసుకుంటూ తూలి పడబోయిన ఆమెను మహేంద్ర పట్టుకునేంతలో ఓ కంగిలో చేరుకొని పట్టుకున్న మహిత్ టెన్షన్తో ఆమె వెన్ను నిమురుతూ, mummy please calm down, I'm very sorry. నువ్వు హ్యాపీగా ఉంటావనే ఆశతో ఆయన నీకు దగ్గర చేయాలనుకున్నాను. నువ్వింత బాధపడతావని నేను ఊహించలేకపోయాను. నిన్ను బాధపెట్టే పని నేనేది చేయను, ప్లీజ్ కామ్ డౌన్ అని ఆయాసంతో రొప్పుతున్న ఆమెను తీసుకుని కారు దగ్గరికి వెళ్తుంటే ఆందోళనగా చూస్తున్నారు మహేంద్ర, అభి. కారు వెనక సీట్లో ఆమెను పడుకోబెట్టి పక్కన కూర్చొని ఆమె చేయి పట్టుకుని బాధగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు మహిత్. మెల్లిగా శ్వాసవేగం తగ్గుముఖం పట్టింది. ఇంటికి వెళ్ళిపోదాం మమ్మీ, ఇప్పుడే వస్తాను అని కార్ డోర్ వేసి మహేంద్ర వాళ్ళ దగ్గరకొచ్చాడు. ఏమైంది తనకి? అడిగాడు మహేంద్ర గాభరాగా. మహిత్ భారంగా నిట్టూరుస్తూ, మమ్మీకి మాలిగ్నెంట్ అరిథ్మియా అనే హార్ట్ డిసీజ్ అటాక్ అయింది. అప్పుడప్పుడు సడన్గా ఇలా హార్ట్ బీట్ రేటు పెరిగి మనకన్నా దాదాపు 5 టైమ్స్ వేగంగా కొట్టుకుంటుంది. అంటే మినిట్కి 300 to 400 times. ఎక్కువ రోజులు బ్రతకదు అన్నాడు వణుకుతున్న గొంతుతో. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యారు మహేంద్ర, అభి. ఏమంటున్నావు మహిత్? గొంతు పెగిల్చుకుని అడిగాడు మహేంద్ర. మహిత్ కళ్ళనీళ్లు తుడుచుకుని, అవును, నెల రోజుల కిందటే నాకు తెలిసింది. మమ్మీకి ముందే తెలుసు, నాకు చెప్పకుండా దాచిపెట్టింది. నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి తెలుసుకోలేకపోయాను. అందుకే చివరి రోజుల్లో తను హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలని తన కోసం ఊర్లో ఇల్లు కట్టిస్తున్నాను. అప్పుడే నాకు మీ ప్రేమ గురించి తెలిసింది. మమ్మీ మిమ్మల్ని ఎంత ప్రాణంగా ప్రేమించిందో అర్థమయ్యాక ఈ లాస్ట్ డేస్లో మీరు తనతో ఉంటే మామ్ హ్యాపీగా ఉంటుంది అనిపించింది. మహిత్ చెప్తుంటే బాధగా వింటున్నారు మహేంద్ర, అభి. నా ప్రవర్తనతో మీకు విలన్లా కనిపించానేమో, కానీ నేను మీలాగే మంచివాణ్ణి. మీ వ్యక్తిత్వం తెలుసుకున్నాక మామ్ కండిషన్ చెప్పి రిక్వెస్ట్ చేసినా కూడా మీరు తనతో ఉండడానికి ఒప్పుకోరేమో అనిపించింది. అందులోనూ నాకు ఎక్కువ టైం లేదు. అందుకే బ్లాక్మెయిల్ ఆప్షన్ చూస్ చేసుకున్నాను. పరువు మర్యాదల కోసమైనా తప్పనిసరి పరిస్థితుల్లో మామ్ని పెళ్లి చేసుకుంటారని ఆశపడ్డాను. ఆ తర్వాత మీ మంచి మనసుతో పరిస్థితులు అర్థం చేసుకుని మామ్ని బాగా చూసుకుంటారు అనుకున్నాను. కానీ బ్యాడ్ లక్, మీ కొడుకు నేను అనుకున్నది జరగకుండా అడ్డుపడ్డాడు అని మహిత్ అభి వైపు బాధగా చూశాడు. మహిత్ కళ్ళలో అతను చెప్పేది నిజమని తెలుస్తుంటే అలాగే సైలెంట్గా చూస్తున్నాడు అభి. మా మమ్మీ లైఫ్లో విలన్ మా తాతయ్యనో తన భర్తనో కాదు, మమ్మీనే. నిజంగా ప్రేమిస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి జరుగుతుంది అన్న గ్యారంటీ లేనప్పుడు అసలు ప్రేమించనే కూడదు. ఎంత ప్రేమించినా పెళ్లికి ముందు ఫిజికల్గా కనెక్ట్ అవ్వకూడదు. ఇవన్నీ జరిగినా కూడా పెళ్ళయ్యాక అన్నీ మర్చిపోయి భర్తతో సంతోషంగా అయినా ఉండాలి. కానీ మామ్ ఇందులో ఏ ఒక్కటి చేయలేదు. తాతయ్య వాళ్ళు బెదిరించగానే నిజంగానే మిమ్మల్ని చంపేస్తారనే భయంతో వేరే పెళ్లికి ఒప్పుకుంది. అక్కడితో మిమ్మల్ని మర్చిపోయి మీకు దూరంగా ఉన్నా బాగుండేది. కానీ అలా లేదు. మీ మీద పిచ్చి ప్రేమతో మీ ప్రేమకు ప్రతిరూపంగా ఒక జ్ఞాపకం కావాలనుకుంది. ఒక రాంగ్ స్టెప్ తీసుకుంది. పెళ్ళయ్యాకైనా అంతా మర్చిపోయి భర్తతో హ్యాపీగా ఉంటే ఎట్లీస్ట్ నటించినా ఇప్పుడు మమ్మీ పరిస్థితి ఇలా ఉండేది కాదు. కానీ డాడ్, ఇదంతా మమ్మీ మీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ వల్లే ఇలా జరిగింది. ఆ పిచ్చి ప్రేమ కోసం తన చివరి రోజుల్లో ఇన్నేళ్ళుగా కోల్పోయిన ఆ ప్రేమను, సంతోషాన్ని మీరు అందించలేరా?
తను సంతృప్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళే అదృష్టం కల్పించలేరా? కళ్ళనీళ్లతో బేలగా చూస్తూ అడిగిన మహిత్ మాటలకు మహేంద్ర ప్రాణం చివుక్కుమంది. నోటమాట రాక అలాగే స్తంభించిపోయాడు. అభి మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. నేను కూడా చిన్నప్పటి నుండి డాడ్ నాతో లేడని చాలా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు కూడా మీ డాడ్ ఎవరు అని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. బట్ నేను ఎలాంటి ఐడెంటిటీ కోరుకోవట్లేదు. ఇన్నాళ్ళు డాడ్ లేకుండానే ఉన్నాను. ఇక మీదట కూడా ఉండగలను. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది కూడా ఆస్తులు, ఐడెంటిటీ కోసం కాదు, మమ్మీ హ్యాపీనెస్ కోసం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని చేతులు జోడించి, ఇకపై నా నుండి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మహేంద్రకు అభికి హగ్గిచ్చి ఫాస్ట్గా వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. అభి భారంగా నిట్టూర్పు విడిచి కారు వెనక్కి తీసి సర్వీస్ రోడ్డు వైపు టర్న్ చేయగా మహిత్ కారు పోనిచ్చాడు. శ్రీవాణి విండోలో నుండి చూస్తూ ఉంటే ఆమెని ఆవేదనగా చూస్తున్నాడు మహేంద్ర. కారు కనుమరుగయ్యే వరకు చూసి భారమైన హృదయంతో వెళ్ళి కారులో కూర్చోగా అభి కార్ స్టార్ట్ చేశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? శ్రీవాణి పరిస్థితి తెలిసిన అభి ఎలాంటి నిర్ణయం తీసుకొనున్నాడు? మహేంద్ర మహిత్ని కొడుకుగా యాక్సెప్ట్ చేస్తాడా? మహేంద్ర కుటుంబంలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.